నువ్వింకా భయపడకు, భయపడాల్సిన అవసరం కూడా లేదు దీప్తి. నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు, ఇక్కడికి ఎవ్వరూ రారు.
మా తాతయ్యకి నేను తప్ప ఎవరూ లేరు. ఎలా ఉన్నారో అని దిగులుగా ఉంది. నన్ను కాపాడినందుకు చాలా thanks.
చూడు దీప్తి, నయ్యం మనుషులు మన కోసం వెతుకుతున్నారు. ఈ పరిస్థితుల్లో నువ్వు గాని వాళ్ళకు దొరికితే బతకనివ్వరు. కొన్ని రోజుల తర్వాత నువ్వు ఇక్కడి నుంచే వెళ్ళే ఏర్పాట్లు ఎలాగోలా నేను చేస్తాను. నువ్వు దిగులు పడకు, ధైర్యంగా ఉండు. త్వరలోనే మీ తాతయ్యని కలుస్తావు. లోపలికి వెళ్దాం పద దీప్తి.
సరే.
దీప్తి,
హా?
ఇదిగో దీప్తి, తీసుకో.
ఏంటివి?
కొత్త డ్రెస్సులు. నువ్వు వచ్చినప్పటి నుంచి ఒకే డ్రెస్తో ఉండటం చూసి ఈ డ్రెస్సులు తీసుకొచ్చాను. నువ్వు ఇక నుంచి పాత దీప్తిలాగే ఉండాలి, హ్యాపీగా ఉంటూ సెల్ఫీలు దిగాలి. కమాన్ రెడీ అవ్వు, నేను ఒక 10 మినిట్స్లో వస్తా, ఓకేనా?
హ్మ్.